బనగానపల్లి పట్టణంలోని గ్రామ పంచాయతీ కార్యాలయం నందు గ్రామ పంచాయతీ అధికారి సతీష్ కుమార్ రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ బనగానపల్లి గ్రామ పంచాయతీ పరిధి సర్వే నెంబర్ నూట అరవై మూడు బై ఒకటి గ్రామ కంఠం అయినందున షాదిఖానా వద్ద ఉన్న బంకులకు, ఇతర వ్యాపారులకు ఆక్రమణలు మరియు అనాధికార నిర్మాణములు గుర్తించిన కారణంగా మండల తహసీల్దార్ నారాయణ రెడ్డి వారు ఇచ్చిన ఆక్రమణదారుల వివరముల మేరకు విద్యుత్ సరఫరా తొలగించడం జరిగిందని గ్రామ పంచాయతీ అధికారి సతీష్ కుమార్ రెడ్డి తెలిపారు. అలాగే బనగానపల్లి పట్టణంలో అక్రమంగా ఎక్కడైనా నిర్మాణాలు చేపడితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు.
పరిధిలో ఉన్న గ్రామ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, గ్రామ పంచాయతీ పరిధిలోని సర్వే నంబర్ నూట అరవై మూడు బార్ ఒకటి గ్రామకంఠం సర్వే నంబర్ అయినందున ఈ గ్రామకంఠం సర్వే నంబర్లో షాదీఖానాకు పాత బస్ స్టాండ్ దగ్గర ఎదురుగా ఉన్న స్థలంలో కొంతమంది అక్రమంగా బంకులను వేయడం జరిగింది అక్కడ. కాబట్టి ఆ బంకులకు విద్యుత్ కనెక్షన్ మీటర్లు తొలగించడం అనేది, సదరు స్థలము గ్రామకంఠం సంబంధించింది కాబట్టి ఆ స్థలం సంబంధించి సర్వేర్లు మరియు ఎంఆర్ఓ గారు రిపోర్టు కూడా ఇవ్వడం జరిగింది. ఈ స్థలం వచ్చేసి గ్రామ పంచాయతీకి సంబంధించి గ్రామకంఠం అని చెప్పడం జరిగింది. కావున ఆ స్థలంలో ఉన్న వ్యాపారస్తులకు అందరికీ విద్యుత్ మీటర్ కనెక్షన్లు తొలగించడమైనది. కావున ఇంకా బనగానపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఎక్కడైనా గ్రామకంఠం సర్వే నంబర్లో ఎవరైనా ఆక్రమణదారులు అలాగే ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చేస్తే వాటి మీద కఠిన చర్యలు తీసుకుంటామని అందరికీ తెలియజేయడం. మనం లెటరు పంపించినది కరెంటు ఏఈ గారికి మరియు గ్రామ ప్రజలు ఇచ్చిన అర్జీ ఇట్లా ఆక్రమణలకు గురైందని చెప్పేసి అర్జీ ఇచ్చారు. మరియు దీన్ని సర్వేయర్ రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత వచ్చేసి ఎంఆర్ఓ గారు కూడా మనకు మాకు పంపించడం జరిగింది. వీటన్నిటిని బేస్ చేసుకుని విద్యుత్ కనెక్షన్ తొలగించడం.
ఓకే, కూర్చొని చేస్తాను.
సార్, మీరు ఫోన్ చేయండి ఇప్పుడు నాకు ఫోన్ చేయండి. సరే ఓకే.
ఇప్పుడు నువ్వు యాది ఇప్పుడు దాన్ని ఇప్పుడు ఛానల్ ఇప్పుడు యాది.
సార్.